Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి కోసం వస్తారని బెదిరిస్తున్న శైలేంద్రకు ఫనేంద్రను తీసుకుని వచ్చి శైలేంద్రకు ఊహించిన షాక్ ఇచ్చిన ధరణి. షాక్లో శైలేంద్ర అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. శైలేంద్ర అయితే రిషి కోసం ఎలాగైనా సరే రిషి జాడ తెలుసుకోవాలి అని చెప్పేసి రిషి చక్రపాణి ఇంట్లోనే ఉంటా ఆలోచించిన శైలేంద్ర అయితే చక్రపాణి ఇంటికి వస్తాడు. చీకట్లోనే వెతుకుతూ ఉంటాడు. అసలు ఈ రిషి గాడు ఎక్కడున్నాడో ఈ రోజు ఖచ్చితంగా వాడిని పట్టుకుంటాను, ఈ రోజు ఎలాగైనా సరే రిషి గారిని అంతం చేసేయాలి, నేను అనుకున్నది సాధించాలి అని చెప్పేసి శైలేంద్ర తనలో తానే అనుకుంటూ రిషి గురించి అయితే వెతకడం మొదలు పెడతాడు. అలా శైలేంద్ర చీకట్లో వెతుకుతూ ఉండంగానే ఈ లోపల వస్తారా లైట్ వేస్తుంది. ఇక లైట్ వేసిన వస్తారని చూసి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది వసుధర ఏం లేదు అని చెప్పేసి అంటూ నసుకుతూ ఉండంగా ఇక ఇంతలో వస్తారైతే చి నీచుడా, నీలాంటి దుర్మార్గుడు అసలు ఎవరూ ఉండరు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఈ టైంలో రావాల్సిన అవసరం నీకేముంది అని చెప్పేసి వస్తారా అనడంతో ఇక శైలేంద్ర అయితే డైరెక్ట్ గా నేను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు తెలుసు కదా వస్తారా, నేను వచ్చింది రిషి కోసం, రోజు నేను ఆ రిషి గాడు ఎక్కడున్నాడో సరే ఖచ్చితంగా నేను వాడి గురించి తెలుసుకుంటాను, నేనేంటో తెలుసుకుంటాను వస్తారా అంటాడు శైలేంద్ర. ఏంటి నీకేమన్నా అసలు పిచ్చి పట్టింది, అసలు రిషి ఎక్కడ ఉండడం ఏంటి, రిషి సార్ ఎక్కడ లేరు, నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి వస్తారా అంటూ ఉండగా చూడు వస్తారా నాకు తెలుసు రిషి ఇక్కడే ఉన్నాడు, నాటకాలు ఆడింది చాలు, ఇప్పటి వరకు కప్పిపుచ్చింది కూడా చాలు, ఆ రిషి గారిని నువ్వు నా నుంచి దాచిపెట్టలేవు, వాడిని ఇక్కడే పెట్టేసి మాకేమీ తెలియనట్లుగా నాటకం ఆడుతున్నావు, ఈరోజు నేను వాడు తాడో పేడో తెలుసుకుంటాను, అందుకే నేను వాడి కోసం ఇక్కడికి వచ్చాను, ఈరోజు నేను అసలు వాడు ఎంత తేల్చి వెళ్తాను అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఇక మాటల కోపం వచ్చిన వస్తారైతే నీకు బాగా పిచ్చి పట్లట్నుంది, వెళ్ళండి ముందు అసలు ఇక్కడి నుంచి అని చెప్పేసి వస్తారా అనడంతో ఇక ఇంతలో కోపం వచ్చిన శైలేంద్ర అయితే నువ్వు అసలు అడ్డు తప్పుగా అని చెప్పేసి వస్తారని తోసేసి మరీ రిషి కోసం వెతకడం మొదలు పెడతాడు. అప్పుడే సరిగ్గా కరెక్ట్ గా మహేంద్ర అయితే వస్తారా కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేయడంతో వెంటనే మహేంద్ర అయితే వస్తారతో మాట్లాడుతూ ఉంటాడు. వస్తారా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ శైలేంద్ర గాడు రిషి కోసమే అక్కడికి వచ్చినట్లున్నాడు, ఏ టైంలో నన్ను వచ్చి ఏదైనా చేయొచ్చు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మహేంద్ర మాట్లాడటంతో ఇక ఇంతలో వస్తారా దగ్గరున్న ఫోన్ తీసుకుని స్పీకర్లో పెడతాడు శైలేంద్ర. చూడమ్మ వస్తారా నువ్వు చాలా డేర్గా ఉండాలి, ఆ శైలేంద్ర ఖచ్చితంగా రిషి కోసం అక్కడికి వస్తాడు, రిషిని మనం ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పేసి ఫోన్లో మహేంద్ర అయితే వస్తారైతే చెప్తూ ఉంటాడు. యువతల శైలేంద్ర అయితే ఏమీ మాట్లాడకుండా ఒక్కసారిగా కాల్ కట్ చేస్తాడు. ఇక అలా కాల్ కట్ అవ్వడంతో ఇక మహేంద్ర అయితే టెన్షన్ పడతాడు. అసలేంటి వస్తారా ఏమీ మాట్లాడకుండా కాల్ కట్ చేస్తుందేంటి, ఉంటుంది అసలు ఏమన్నా సమస్య వచ్చిందా లేకపోతే ఏదైనా ప్రాబ్లమా, నాకేమీ అర్థం కావడం లేదు చెప్పేసి తనలో తను మాట్లాడుకుంటూ మహేంద్ర అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ధరణి కూడా మహేంద్రకి అయితే కాల్ చేస్తుంది. మామయ్య అసలు ఏమన్నా తెలిసిందా వస్తారా గురించి అని చెప్పేసి అడుగుతుంది.
తనకి జరిగిన విషయం చెప్పారా? జాగ్రత్తగా ఉండమని ముందు మీరు వస్తారని హెచ్చరించారని చెప్పేసి ధరణి అయితే మహేంద్రని అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, అసలు ఏం జరిగిందంటే నేను వస్తారా కాల్ చేశాను, వస్తారా కాల్ లిఫ్ట్ చేసింది. నువ్వు ఆ శైలేంద్ర గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో అయినా సరే వాడు రిషి కోసం వస్తాడు, చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పేసి నేను వస్తారకు చెప్పాను. కానీ వస్తారా మాత్రం ఏమీ మాట్లాడకుండా సడన్ గా కాల్ కట్ చేసింది. అసలు ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు ధరణి. అసలు వస్తారని రిషిని ఎలా కాపాడుకోవాలని చెప్పేసి మహేంద్ర ధరణి అయితే చెప్తూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మావయ్య, నాకు కూడా అలానే అనిపిస్తుంది. ఒకవేళ శైలేంద్ర ఏమన్నా వస్తారా దగ్గరికి వెళ్ళుంటాడా? ఒకవేళ అక్కడికే వెళ్ళుంటే అసలు పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసి ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇద్దరు కూడా బాధపడుతున్న సమయంలో ధరణి ఒక్కసారిగా మహేంద్రతో ఇలా అంటుంది, మావయ్య మీరు అసలేమీ కంగారు పడవద్దు, భయపడవద్దు, ఎందుకంటే ఇదంతా కూడా నా వల్లే వచ్చింది కాబట్టి ఈ సమస్య నేనే దాన్ని సాల్వ్ చేస్తాను. ఎలాగైనా సరే రిషిని ఏమీ చేయకుండా నేను ఆయనకి అడ్డుపడతాను. వెంటనే అలా చెప్పేసి మహేంద్రతో అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక వెంటనే నేరుగా ఏమీ ఆలోచించకుండా వెంటనే ఫణేంద్ర దగ్గరికి అయితే ధరణి వెళ్తుంది. పొద్దున రిషికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బాధపడటం కన్నా ఇప్పుడే జరిగిన నిజాలు అన్ని కూడా మావికి చెప్పేస్తే అన్ని కూడా సెట్ అయిపోతాయి. ఎలాగైనా సరే రిషి వస్తారని కాపాడుకోవాలి, ఈ విషయంలో నేను ముందుగా జాగ్రత్తగా ఆలోచించి మరి ముందు అడుగు నేనే వెయ్యాలి అని చెప్పేసి ఆలోచించుకున్న ధరణి వెంటనే ఫణేంద్ర దగ్గరికి అయితే వెళ్తుంది. ఆలోచించుకుని నిర్ణయించుకున్న ధరణి అయితే వెంటనే ఫణేంద్ర దగ్గరికి వెళ్తుంది. మావయ్య, నేను మీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అంటుంది. అమ్మ ధరణి, ఏమైంది, నువ్వు అసలు ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అంటాడు ఫణేంద్ర ధరణిని చూసి. వరకు కూడా నేను మీతో ఒక విషయం చెప్పలేదు కదా, దాని గురించి చెప్పబోతున్నాను మావయ్య. ఈ విషయాన్ని నమ్ముతారని వింటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వేం చెప్పినా సరే నేను నమ్ముతానని వింటానని నీకు బాగా తెలుసు కదా, అసలేం జరిగిందో నువ్వు నాతో నిర్భయంగా చెప్పాలి. దాంతో ధరణి అయితే నోరు విప్పి శైలేంద్రకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఫణేంద్రతో చెప్పేస్తుంది. మాటలన్నీ విన్న ఫణేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు చెప్పేవన్నీ నిజమేనా? నిజంగానే అసలు నా కొడుకు శైలేంద్ర ఇవన్నీ చేస్తున్నాడా? అసలు అంత నీచానికి ఒడిగట్టాడా? వరకు మీరు అసలు నమ్ముతారో లేదో నాకు తెలియదు మావయ్య, కాకపోతే ఆయనంత నీచుడు అసలు ఎవరు ఉండరు. వల్ల నేను అసలు ఎన్నో బాధలు పడ్డాను. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కరోజు కూడా నేను ఆయన వల్ల సంతోషంగా ఉన్నది లేదు. ఆయన కారణంగా రిషి జీవితం నాశనమైపోతుంది. కేవలం డివిఎస్టీ కాలేజీ ఎండి పదవిని తన సొంతం చేసుకోవడానికి ఎన్నో దుర్మార్గమైన పనులు చేస్తున్నారు ఆయన. అంతేకాదు, జగతి అత్తయ్య చిన్నత్తయ్యని చంపేసింది ఎవరో కాదు, నీ కొడుకు, అలానే నా భర్త అయిన శైలేంద్ర మావయ్య. కాకపోతే దానికి సరైన ఆధారాలు ఏమీ లేవు. జగతి అత్తయ్య రిషికైతే ఒక లెటర్ రాసింది. లెటర్లో శైలేంద్ర గురించి నిజ స్వరూపం మొత్తం కూడా దాంట్లో రాసి ఉండేసరికి దాని గురించి అసలు ఎక్కడ నిజం బయటపడిపోతుందేమో అని ఆ విధంగా అత్తయ్యని చంపేశాడు శైలేంద్ర. దాంతో తర్వాత రిషి కూడా చనిపోతే దాంతో ఎండి పదవి తన సొంతమైపోతుందని ఎవరు అడ్డు ఉండరని ఇలా దుర్మార్గమైన పనులు చేస్తూ ఆలోచిస్తున్నాడు నా భర్త శైలేంద్ర. దాంతో రిషికి పెద్ద యాక్సిడెంట్ జరిగేలాగా చేసి రిషి తప్పిపోయేలాగా చేశాడు. ఇప్పుడు చూస్తే వస్తారా కూడా ఏదో ప్రమాదం తలపెట్టి దీన్ని కూడా చంపాలని చూస్తున్నాడు. ఇప్పుడిప్పుడు వస్తారా రిషిని కాపాడుకొని ఎవరికి తెలియకుండా దూరంగా దాచిపెట్టుకుంది. కానీ ఆ విషయం తెలుసుకున్న శైలేంద్ర అయితే వాళ్ళిద్దరిని చంపేయడానికి వెళ్ళాడు మావయ్య. ఇద్దరిని చంపేసి ఎండి పదవిని తను సొంతం చేసుకోవాలి, ఇక అడ్డెవరు ఉండరని చెప్పేసి బాగా ఆలోచించుకుని మరీ వెళ్ళాడు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళని అసలు ఏం చేస్తాడో కూడా నాకే తెలియడం లేదు మావయ్య, చాలా భయంగా ఉంది. అందుకనే నేను ఈ విషయం మీతో చెప్దామని ఇక్కడికి వచ్చాను మావయ్య.
చెప్పేసి ధరణి అయితే ఫణీంద్రతో శైలేంద్రకి సంబంధించిన అన్ని నిమిషాలు కూడా ఒక్కొక్కటిగా చెప్పేస్తూ వస్తుంది. ధరణి, నువ్వు చెప్పేదేంటి? మరి అసలు ఇన్ని జరుగుతూ ఉంటే కనీసం ఒక్క మాట అయినా కూడా వాటికి సంబంధించినవి కూడా ఏవి నాతో ఇప్పటి వరకు చెప్పలేదు ఎందుకని? అన్నీ కూడా నాతో చెప్పకుండా నీ భర్తను కాపాడుకుందామని చెప్పేసి నువ్వు ఆలోచిస్తున్నావా అని చెప్పేసి ఫణీంద్ర ధరణి అని అడుగుతాడు. మావయ్య, నేను ఎప్పుడు కూడా అలా ఆలోచించలేదు, కేవలం నేను మీకోసమే ఆలోచించాను. నిజాలన్నీ కూడా తెలిస్తే మీరు అసలు ఏమైపోతారేమో అన్న ఒక్క భయంతోనే ఇప్పటి వరకు నేను నాలో నేనే దాచిపెట్టుకున్నాను. చూస్తే పరిస్థితులు చేజారిపోయేలాగున్నాయి. రేపొద్దున రిషికి వస్తారాకి ఏమన్నా జరిగితే నాదే బాధ్యత అవుతుంది. తర్వాత నేను అసలు ఎంత బాధపడినా కూడా ప్రయోజనం ఉండదు. అన్ని జరిగిపోయిన తర్వాత నేను నోరు మూసుకొని ఉంటే లాభం ఏమీ ఉండదు కదా మావయ్య. కావాలంటే ఈ వీడియోస్ కూడా ఒకసారి చూడండి చెప్పేసి అంటూ తన ఫోన్లో ఉన్న శైలేంద్రకి సంబంధించిన అన్ని వీడియోలు కూడా మొత్తం కూడా ఫణీంద్రకి అయితే చూపించేస్తుంది ధరణి. దాంతో ఒక్కసారిగా కోపంతో రగిలిపోయిన ఫణీంద్ర అసలు వాడు ఎక్కడున్నాడమ్మా అని చెప్పేసి ధరణిని అడగడంతో వాడైతే ఇప్పుడు చక్రపాణి ఇంట్లో వస్తారని చెప్పడానికి వెళ్ళాడు మావయ్య. ఇప్పుడు అసలు వాడు అంతేంటో చూస్తాను, ఇన్ని దుర్మార్గాలు చేస్తూ జగతి చనిపోవడానికి వీడే కారణమా? అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఈ క్షణమే వాడిని చంపేస్తానని చెప్పేసి అంటే చాలా కోపంతో ధరణిని తీసుకున్న ఫణీంద్ర అయితే చక్రపాణి ఇంటికైతే వెళ్తాడు. ఈ లోపల ఇక్కడ చూసుకుంటే శైలేంద్ర అయితే వస్తారని బెదిరిస్తూ ఉంటాడు. ఓ వస్తారా, రిషి ఎక్కడున్నాడో నువ్వు ఖచ్చితంగా నాతో చెప్పాలి, లేకపోతే ఈ రోజే నీకు ఈ భూమి మీద ఆఖరి రోజు అయిపోతుంది చెప్పేసి శైలేంద్ర వస్తారని బెదిరిస్తూ ఉండగా ఈ లోపల అక్కడికి వచ్చిన ఫణీంద్ర అయితే ఎంట్రీ ఇచ్చి శైలేంద్రకి అయితే షాక్ ఇస్తాడు. అసలు నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? ఈ భూమి మీద ఎవరికి ఆఖరి రోజు, నీకా లేకపోతే వస్తారాకా? శైలేంద్రకైతే ఫణీంద్రని చూసి ఏం మాట్లాడాలో తెలియక అలానే స్టన్ అయిపోయి అలానే నిలబడిపోయి చూస్తూ ఉంటాడు. మీరేంటి ఎక్కడున్నారు? మీరు అసలు ఎందుకు ఇక్కడికి వచ్చారు? నేను కేవలం రిషి ఎక్కడున్నాడో తెలుసుకుందామని వచ్చాను అంతే డాడీ అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు శైలేంద్ర. అసలు శైలేంద్ర, నువ్వేంటి వస్తారని బెదిరిస్తున్నావు? రిషి ఎక్కడున్నాడో నీకెందుకు తెలియాలి? నా కొడుకు కదా, ఏ పుణ్యకార్యాలు వెలగబెడుతున్నామో అని చూద్దామని ఇక్కడికి వచ్చాను. డాడ్ అదేం కాదు అని చెప్పేసి శైలేంద్ర అనగానే నోరు మీరా వెదవా, గురించి నాకు అసలు అన్ని నిమిషాలు కూడా తెలిసిపోయాయి. నేను నిన్ను క్షమిస్తానని చెప్పేసి నువ్వు అసలు కల్లో కూడా అనుకోవద్దు. నీ గురించి నేను పోలీసులకు ఆల్రెడీ కంప్లైంట్ చేశాను, ఖచ్చితంగా వస్తారు, నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు చెప్పేసి అంటూ ఒక్కసారిగా ఫణీంద్ర అయితే శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది అనేది. ఎలా జరగాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.